Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి లాస్ట్ శ్రావణం వస్తుంది కదా, రేపు లాస్ట్ కదా, సో అందుకని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు అయితే పోచమ్మలు చేసుకుంటున్నారు ఇవాళ ఆదివారం లాస్ట్, అందుకని చెప్పి రమ్మన్నారు అన్నమాట. టూ డేస్ నుంచి పోతాం పోతాం అని సంబరపడ్డాం. ఈరోజు ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్, చూడండి. ఫుల్ అంటే ఫుల్, పొద్దున్న నుంచి రికామ్ లేకుండా ఫుల్ వర్షం పడుతుంది, ఇంత కూడా గ్యాప్ ఇస్తలేదన్నమాట. అందుకని చెప్పి ఊరికైతే క్యాన్సిల్ అయిద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ పన్నెండు అవుతుంది, ఈ వర్షం అయితే తెలుస్తలేదు ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇప్పుడు పన్నెండు గంటలకు పోయి మళ్ళీ ఎప్పుడు వస్తాం, అందుకని చెప్పి క్యాన్సిల్ అవుతామని అనుకొని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. వర్షం కారణంగా ఊరికైతే వెళ్ళడం లేదు. మేము పోమనుకుంటున్నాం, మా ఆయన పోతాడో లేదో తెలియదు, పోతే మీతోటి షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ఇవాళ ఏమేమి స్పెషల్స్ చేస్తున్నా ఏంది అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తే ఎంత వర్షం పడుతుందో, మీ దగ్గర వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. చూడండి, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడ్డప్పుడు బాగా పడుతుంది. మళ్ళీ ఇప్పుడైతే కొంచెం వెలిసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ పడ్డప్పుడు మొత్తం బురద బురద వరద వరద నీళ్ళలోనే ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న మినప పూర్ణాలు చేయంగా కొంచెం పిండి అయితే మిగిలింది కదా, అందుకని చెప్పి వీటిని అయితే పునుగులు చేద్దామని చెప్పి నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టినాం. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్కి పు పునుగులు చేద్దామని చెప్పి వాటి కోసం ఒక కొత్తిమీర, పుదీనా, మళ్ళా ఉల్లిగడ్డ, కొంచెం మిరపకాయలు సన్నగా తరిగి ఇందులో కలపాలన్నమాట. ఇప్పుడు నిన్న టేస్ట్కి సరిపడా ఉప్పు వేయలేదు, సోడా వేసినా కానీ ఇప్పుడు ఉప్పేసి అవన్నీ అందులో వేసి మంచిగా కలిపిన ఫ్రెండ్స్. కలిపి పునుగులు అయితే వేస్తున్నా కొన్ని కొన్ని. రెండు వాయిలు అయినాయి ఫ్రెండ్స్, అంటే కొంచెమే మిగిలిందన్నమాట పిండి, అందుకని చెప్పి ఇది ఫస్ట్ టైం నేను చేయడం పునుగులు, కానీ చాలా అంటే చాలా టేస్టీగా సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయినా సరే మళ్ళీ ట్రై చేయాలి ఇవి. వీటి కోసం చట్నీ చేసిన అన్నమాట, ఇట్లా చేస్తే తింటారో తినరో అని చెప్పి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి ఇవి. మనం ఇడ్లీ పిండి మిగిలిన, దోశ పిండి మిగిలిన ఇట్లా పునుగులు వేసుకుంటే బాగుంటాయి. చూడండి, చట్నీ అయితే చిక్కగా కొంచెమే వేసిన అన్నమాట, ఆడికాడికి చట్నీ అయితే సరిపోయింది. ఇప్పుడైతే బగారా వేస్తున్నా ఫ్రెండ్స్. టిఫిన్ చేసినాక మొన్న చికెన్ బిర్యానీ వేయంగా బాస్మతి రైస్ అరకిలో మిగిలినాయి అన్నమాట, అందుకని చెప్పి ఈరోజు బగారా వేస్తున్నా. వీళ్ళు మ్యాగీ మ్యాగీ అంటున్నారని మ్యాగీ చేసిన, పిల్లల కోసం చి చికెన్ తీసుకొచ్చిన అనమాట, మటన్ తినరని. మళ్ళీ మా కోసం మటన్ తీసుకొచ్చిండు. అయితే మా ఆయన ఫంక్షన్కి అదే ఊరికి పోషమ్మలు చేసుకుంటారని చెప్పిన కదా, తెలిసిన వాళ్ళు ఆడికి వెళ్తారు కావచ్చు, అందుకని చెప్పి మా కోసం అయితే మటన్ తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఈ రెండు కూరలు వండినాక నేను పొయ్యి కాలైనాక బగారానైతే వేస్తున్నా. నిన్నటి సాంబార్ కూడా ఉన్నది. ఈ రైస్ అయితే కడిగి కొద్దిసేపు నానబెట్టి ఇప్పుడు ఎసరు వచ్చినాక ఈ బియ్యం అందులో వేయాలని చెప్పి కడిగి నీళ్ళు అయితే వంపేసి పెట్టిన ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా బగారానైతే రెడీ అయింది.
చూడండి, ఫైనల్గా బగారా రైస్ అయితే అయిపోయింది.
మొన్న బిర్యానీ చేసిన కదా ఫ్రెండ్స్, బిర్యానీ అయ్యాక మిగిలిన రైస్ అన్నమాట ఇది. రెండు అరకిలో అవుతాయి. ఈ అరకిలో రైస్ అయితే ఇప్పుడు బగారా చేసిన ఫ్రెండ్స్. చూసారు కదా, పర్ఫెక్ట్గా పుల్లలు పుల్లలు అయింది. ఇవి ఎక్కువ కలబెట్టద్దు, ఇరుగుతాయి అన్నమాట. మ్యాగీ చేయి మ్యాగీ చేయి అన్నారు, చేసినాక చూడండి సగం వదిలిపెట్టిల్లు ఫ్రెండ్స్. అందుకే వీళ్ళకి ఏం చేయబుద్ధి కాదు. ఇగో మ్యాగీ ఇచ్చిపెట్టి మళ్ళీ ఏం తింటాను, మళ్ళీ ఏం తింటాను, తీసుకో ఇక, అయ్యా తీసుకో.
ఇక్కడనైతే కొంచెం వర్షం వెలిసిందని చెప్పి మా ఆయన మంచిగా రెడీ అయ్యి సెంటు గింటు కొట్టుకొని రెడీ అయ్యే వరకు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇక్కడనైతే కూర్చున్నాడు అన్నమాట. మా పిల్లలు వర్షం వస్తుంది కదా అద్దని మేమంటే పోతామని వాళ్ళు అంటారు, పోతారో పోరో ఈ వీడియోలో చూడండి అని చెప్పి మా ఆయన అంటాడు అనమాట. ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తే వెనకాల టీవీ పెట్టిల్లు, చూసుకోకుండా సౌండ్ మొత్తం పడ్డది. అందుకని చెప్పి మళ్ళీ మ్యూట్లో పడేసిన.
హలో ఫ్రెండ్స్, చూడండి మా ఆయన ఫంక్షన్ పోదామని రెడీ అయ్యిండు. ఫుల్ వర్షం పడుతుంది రెడీ అయినాక, అందుకని చెప్పి ఆకలి అవుతుంది, మళ్ళీ ఇన్ని అన్నం తింటాను. ఆడి పోయే వరకు ఏ టైం అవుతుందో తెలియదు కదా. ఫుల్ అంటే ఫుల్ పడుతుంది పొద్దున్న నుంచి.
ఇక్కడనైతే ఇక బయలుదేరుతారు. ఇప్పుడు వర్షం కొంచెం కంప్లీట్గా వెలిసినట్టు అయింది. మా స్మైలీ అయితే ఎప్పుడు పోననేది ఇప్పుడు మంచిగా పోయిందన్నమాట మా ఆయనతోటి. మా హనీ ఎప్పుడైనా ఊరికి హాలిడేస్ వస్తే ఎటన్నా పోదామని ఉండేది, అది ఉన్నది, అది పోలేదు ఎంత పొమ్మన్నా. మా స్మైలీ అయితే ఎగేసుకుంటూ ఉరికిందన్నమాట వాళ్ళ డాడీతోటి పోతా పోతా అని చెప్పి. ఇవాళ రాడు, రేపు మార్నింగ్ వస్తాడన్నా సరే ఒక డ్రెస్ అయితే పట్టుకొని వెళ్ళింది. మరి ఎట్లుంటుందో ఏందో తెలియదు. స్కూటీ పైన అయితే వెళ్తున్నారు. చూసిరు కదా, ఈరోజు స్కూటీ నేర్చుకున్నాడు లేదు. ఇంకొకటి వర్షం పడుతుంది కదా అందుకని చెప్పి స్కూటీ నేర్చుకోలేదు. ఇక వాళ్ళు స్కూటీ తీసుకువెళ్ళు. మధ్యలో వీళ్ళు బయలుదేరుతుంటే మా హనీ వస్తా అని ఒకసారి, రాను అని ఒకసారి కొద్దిసేపు ఆట ఆడుకున్నది అనమాట. ఫైనల్గానైతే పోలేదు, ఇక్కడనే ఉన్నది. నేను కూడా ఇద్దరిని తీసుకుపోతే మేము బోర్ కొడుతుంది అని చెప్పి ఒక్కరినైతే ఉంచుకున్నాం, ఒక్కరినైతే పంపించిన అన్నమాట. మేము కూడా వెళ్ళాల్సింది, కాకపోతే వర్షం పడ్డదని వెళ్ళలేదు. వాళ్ళు వెళ్ళినాక మధ్యాహ్నం ఒకటి వన్ థర్టీకి అట్లా నేనైతే అన్నం తిన్నా. ఆల్రెడీ అప్పటికే అందరూ అన్నం తిన్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి ఇప్పుడైతే ఈవినింగ్ అయింది ఫ్రెండ్స్. సాయంత్రం ఇల్లు వాకులు వచ్చి టీ పెట్టుకొని తాగినాం. చూసారు కదా, మా స్మైలీ ఉండి మా ఆయన ఊరికి వెళ్ళిళ్ళు అనమాట. నైట్ అక్కడనే ఉండి తెల్లారి మళ్ళీ స్కూల్కి అంత వరకు వస్తారు. ఇప్పుడైతే బియ్యం కడిగి పెట్టినా అన్నమాట. కూరనైతే పొద్దుటిదే ఉంది. చూసారు కదా, ఈరోజు బిగ్ బాస్ ఎయిట్ స్టార్ట్ కాబోతుంది సెవెన్కి. అందుకని చెప్పి ముందుగానే పనంతా చేసుకొని ఉన్నాం. మనం ఏమైనా ఇంపార్టెంట్ చూడాలి అనుకుంటే ఇష్టమైంది ఆ రోజు పవర్ అన్నా పోతుంది, డిష్ అన్నా కట్ అవుతుంది, తెలియదు. మరి ఈరోజు మొత్తం పవర్ ఉంటుందా ఉండదా, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, సో అందుకని చెప్పి తెలియదు. కానీ మేమైతే చూడడానికి రెడీగా ఉన్నాం అన్నమాట, ఎవరెవరు వస్తారు ఏంది అని చెప్పి. ఈ ఈసారి ఎక్కువ సస్పెన్స్గా ఉంది కదా, అందుకని చెప్పి మీరు కూడా బిగ్ బాస్ చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఈరోజైతే బైక్ నేర్చుకోలేదు, మిషన్ కూడా ఏం కుట్టలేదు. చాలా అంటే చాలా వర్షం ఉన్నది, మస్తు చలి పెడుతుందని చెప్పేసి. Thank you for watching, bye bye.